హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. బాధలు మనలను కృంగదీయవు, వ్యాధులు మనలను పడద్రోయవు. బాధలు మనలను కృంగదీయవు, వ్యాధులు మనలను పడద్రోయవు. విశ్వాసమునకు కర్తయైన యేసయ్యే మన అండ, విశ్వాసమునకు కర్తయైన యేసయ్యే మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. యెరికో గోడలు ఎదురైనా, ఎర్ర సముద్రము ఎదురైనా, యెరికో గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండా భయమేలా మనకింకా. అద్భుత దేవుడు మనకుండా భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండా, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఉదయకాలం బట్టి వందనాలు ప్రభా. మమ్మల్ని మా ప్రియ వీక్షకులందరినీ కాపాడి సురక్షితంగా ఉంచి ఈ దినాన్ని మా అందరి జీవితాల్లో బహుమానంగా అనుగ్రహించిన గొప్ప దేవ స్తోత్రాలు. ఈ ఉదయకాలం బట్టి స్తోత్రాలు ప్రభా. కొన్ని నిమిషాల పాటు వాక్యం ధ్యానిస్తుంటుండగా నాతోను మా ప్రియ వీక్షకులతో మీరే మాట్లాడవలసిందిగా యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయమందు వాక్య ధ్యానాంశంగా మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 6వ వచనం. యోనాతాను ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదికి పోదము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయువానితో చెప్పగా, అతడు నీ మనసులో ఉన్నదంతయు చేయుము, పోదము రమ్ము, నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగానున్నానని అతనితో చెప్పెను. సో ఇశ్రాయేలు ప్రజలు మరి అప్పుడే రాజు కలిగి యాత్ర సాగిస్తున్నటువంటి దినాల్లో మొదటి రాజు సౌలును సో రాజుగా ఉంటూ ఆ దేశాన్ని నడిపిస్తున్న క్రమంలో వాళ్ళ దగ్గర సరైనటువంటి ఆయుధ సంపత్తి లేదు. యుద్ధము చేయటానికి తగ్గినటువంటి మనం దాని ముందు చాప్టర్ చూడగలిగితే ఫస్ట్ శామ్యూల్ 13 చాప్టర్ లో 22వ వచనం చూడగలిగినట్లయితే, కాబట్టి యుద్ధ దినమందు సౌలు నొద్దను యోనాతాను నొద్దనున్న జనులలో ఒకని చేతిలో నైనను కత్తియే గాని ఈటియే గాని లేకపోయెను. సో సరైనటువంటి యుద్ధానికి కావాల్సినటువంటి సామగ్రి లేదు. కానీ వాళ్ళ మీదకు ఎవరు వస్తున్నారంటే ఫిలిష్తీయులు వస్తున్నారు. సో ఫిలిష్తీయులు రావడమే కాదు కానీ వీళ్ళకు ఆయుధం లేకుండా ఇశ్రాయేలు దేశమంతటా కమ్మర వాండ్రు కూడా లేకుండా చేసేసారు. 13వ అధ్యాయంలోనే 19వ వచనం చూసినట్లయితే, హెబ్రీయులు కత్తులు ఈటలు చేయించుకుంటారేమోనని ఫిలిష్తీయులు ఏం చేశారంటే ఇశ్రాయేలు దేశంలో కమ్మర వాండ్రు, అస్సలు కమ్మర పని చేసే వాళ్ళు ఎవ్వరు కూడా, బ్లాక్ స్మిత్ ఎవరిని కూడా లేకుండా చేసేసారు. సో అటువంటి పరిస్థితుల్లో వీళ్ళ దగ్గర యుద్ధానికి తగ్గటువంటి కావలసిన ఆయుధ సంపత్తి ఏ మాత్రము లేకపోయినా వీళ్ళకున్న ధైర్యం ఒకటే, యెహోవా దేవుడు అన్ని పరిస్థితులలో వాళ్ళని కాపాడతాడని. ఇజ్రాయేల్కు చాలా పౌరుషం ఉంటది, రోషం ఉంటది, మా దేవుడు అని చెప్పేసి చాలా గర్వంగా సగర్వంగా దేవుడి గురించి మాట్లాడుతూ ఆయన్ని ఆయా పరిస్థితులు ఆహ్వానిస్తూ ఉంటారు. సో వీళ్ళు కూడా ప్రాపర్ గా సరైనటువంటి ఆయుధాలు లేదు, శత్రువుల మీదకి దాడి చేస్తా రెడీగా ఉన్నారు. అలాంటి సమయంలో మరి ఈ యొక్క కాన్సెప్ట్ లో ఫిలిష్తీయులు వాళ్ళ దగ్గరకు వచ్చి ఉన్నారు యుద్ధం చేయడానికి. సో యోనాతాను, సౌలు యొక్క కుమారుడు, మొదటి రాజైన సౌలు యొక్క కుమారుడు యోనాతాను తను ఏం చెప్పాడంటే, ఫిలిష్తీయుల దండు ఉంది కదా, అందరినీ తీసుకెళ్లడం కంటే మనిద్దరం వెళ్దాం పదా అని చెప్పి ఆయుధాలు మోసే వ్యక్తిని రమ్మన్నప్పుడు ఆ వ్యక్తి కూడా ఇద్దరితో ఏమైద్ది అని ఎటువంటి సందేహం లేదు. సో వెళ్దాం, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం, చేసి చూద్దాము, అలాగే హతం చేస్తామని రమ్మన్నప్పుడు యుద్ధానికి సరైన సంపత్తి, ఆయుధ సంపత్తి లేదు, ఎలా వెళ్తామని చెప్పేసి కూడా ఆయుధాలు మోసే వ్యక్తి కూడా ఏం మాట్లాడతా ఏం చెప్పాడంటే, యంగ్ మ్యాన్ అతను, పడుచువాడు. సో ఆయుధాలు మోసే పడుచువాడు యంగ్ మ్యాన్ కాబట్టి మాస్టర్ యోనాతాన్ ఏది చెప్తే అది చేద్దామని డిసైడ్ అయిపోయాడు. ఇలా డిసైడ్ అయిపోయిన సమయంలో వాళ్ళ దగ్గర సరైన ఆయుధాలు లేవు, శత్రువుల దగ్గర అన్నీ ఉన్నాయి, వాళ్ళు కూడా దండుగా కూర్చుని ఉన్నారు, వీళ్ళ మీద ఎప్పుడు అటాక్ చేద్దామంటే కాచుకుని కూర్చున్నారు. అలాంటి సమయంలో ఎవ్వరికి చెప్పలేదు. సౌలు దగ్గర దాదాపు 600 పీపుల్ ఉన్నారు, కానీ అందరిని వదిలిపెట్టేసి వీళ్ళిద్దరు మాత్రమే ఒక గ్రేట్ అడ్వెంచర్ చేద్దాం అన్నట్టుగా ముందుకు వచ్చారు. సో చాలా సాహసంతో కూడా నిర్ణయం తీసుకుని ముందుకు వచ్చిన ఈ క్రమంలో సో ఎవరికి చెప్పలేదు, ఇద్దరు మాత్రమే వెళ్దాం అనుకున్నారు. సో వెళ్దాం అనుకున్న సమయంలో ఏం జరిగిందంటే, ఒక మాట ప్రారంభంలో మనం చదువుకున్నటువంటి మాట ఏమంటున్నాడంటే యోనాతాను, ఈ సున్నతి లేని వారి దండు కాపరుల మీదకి వెళ్దాం, యెహోవా మన కార్యం జరిగిస్తే మనం ముందుకెళ్దాం, లేకపోతే వదిలేద్దాం. అయితే వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ ఏంటంటే యెహోవా మన కార్యమును సాగించునేమో, ఎందుకంటే దేవుడికి అనేకులైన కొద్ది మందినైనా ఆయన రక్షించడానికి సమర్థుడు, ఆయనకి ఎటువంటి అడ్డము లేదు, ఆయన అద్భుతమైన రీతిలో ఆయన కదులుతాడు. యుద్ధానికి పెద్ద పెద్ద సైన్యము ఉంటేనే ఆయన యుద్ధ రణరంగంలో పంపించడం కాదు, అతి తక్కువ మందితోనైనా దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు అనేది తన కాన్సెప్ట్. దానికి తన యొక్క ఆర్మర్ బీరర్ కూడా, యంగ్ ఆర్మర్ బీరర్ కూడా సహకరించాడు. సో వీళ్ళు మేబీ గిద్యోను స్టోరీ చదువుంటారు, ఎందుకంటే అప్పుడు ముందర కొన్ని సంవత్సరాలకు ముందు న్యాయాధిపతుల గ్రంథంలో మరి గిద్యోను కూడా దేవుడు నాకు ఇంతమంది అక్కర్లేదు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ లో మరి అందరిని ఫిల్టర్ చేసినప్పుడు 300 పీపుల్ తోటి విస్తారమైనటువంటి మిద్యానీయుల మీద యుద్ధానికి నడిపించి ఆ యుద్ధంలో దేవుడు దిగ్విజయాన్ని అనుగ్రహించడం చూస్తా ఉన్నాం. సో ఇది ఆ ఫెయిత్ వర్డ్ ని ఈయన పట్టుకున్నట్టున్నాడు యోనాతాను. సో దేవుడికి సంఖ్యా బలము అక్కర్లేదు, దేవునికి సంఖ్యా బలము ఆయనకు అక్కర్లేదు. ఆయన సన్నిధానంలో ఒక తీర్మానముతో, సాహసోపేతమైన తీర్మానంతో, విశ్వాసపు అడుగుతో అడుగు పెట్టిన అతి అల్ప సంఖ్యకంతో కూడా అద్భుత రీతిలో విజయాన్ని అనుగ్రహించే దేవుడు. సో అల్ప సంఖ్యకుల చేత కూడా అద్భుతమైన జయాన్ని అనుగ్రహించే దేవుడు. The minor people తో కూడా దేవుడు గ్రేట్ గ్రేట్ థింగ్స్ చేయడానికి ఆయన సమర్థుడు. మేబీ గిద్యోన్ స్టోరీ బాగా చదివేస్తున్నట్టున్నారు, లేకపోతే గిద్యోను ఇన్సిడెంట్ బాగా విని ఉన్నట్టున్నారు. విశ్వాసము వాళ్ళు అంకురించింది, యోనాతాన్లో బాగా బలమైన విశ్వాసం అంకురించింది. కాబట్టి దేవునికి ఏది అడ్డం కాదు, సంఖ్యాబలం ఆయన లక్ష్య పెట్టడు. ఎందుకంటే అతి తక్కువ మంది వారి చేత కూడా దేవుడు గొప్ప యుద్ధంలో గొప్ప జయాన్ని అనుగ్రహిస్తాడు. అయితే వాళ్ళు దండు కాపలు రెడీగా ఉన్నారు వీళ్ళ మీద అటాక్ చేయడానికి. వీళ్ళ దగ్గర సరైన ఆయుధాలు లేవు, అయినా కూడా అంటే ప్రాపర్ ఆయుధాలు లేవు, కొంచెం ఉన్నాయి కానీ ఆయుధాలు అవి అంత అంత వీళ్ళ బలాఢ్యులైనటువంటి వీళ్ళ మీద యుద్ధం చేసేంత గొప్ప ఆయుధాలు అయితే కావు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏమనుకున్నారంటే ఫిలిస్తీన్లు, వీళ్ళకి దగ్గర కమ్మరి వారిని లేకుండా చేసాం, బ్లాక్ స్మిత్ లేకుండా చేసాం కాబట్టి మనం యుద్ధం జయించేయచ్చు అన్నట్టుగా వాళ్ళ దగ్గరలోనే వాళ్ళు టెంట్స్ వేసుకుని రెడీగా ఉన్నారు. సో అలాంటి సమయంలో మరి వీళ్ళు తక్కువ పీపుల్ ఉన్నారు, అట్ the same time వీళ్ళ దగ్గర సరైన ప్రాపర్ మరి ఆయుధాలు లేనప్పటికీ కూడా యోనాతానికి ఒక్కటే ఉంది. ఎందుకంటే అలనాడు గిద్యోనుకు దేవుడు సహాయం చేశాడు, మనకు కూడా దేవుడు సహాయం చేస్తాడనే విశ్వాసముతోటి ఆర్మర్ బీరని తీసుకున్నప్పుడు, ఆ యొక్క ఆయుధాలు మోసే వ్యక్తిని తీసుకున్నప్పుడు ఇద్దరిలో కూడా విశ్వాసం ఒకటే స్థాయిలో ఉంది. సో నువ్వు చెప్తున్నావు కాబట్టి మాకు దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి పద అన్నట్టుగా ఆ పడుచు ఆయుధాలు మోసే వ్యక్తి కూడా ఏమాత్రం తగ్గట్లా. సో ఇద్దరు కూడా ఫెయిత్ తోటి, చాలా ఫెయిత్ తోటి అడుగులు వేసినప్పుడు ఒక సైన్ పెట్టుకున్నారు, ఒక సూచన పెట్టుకున్నారు. పూర్వ రోజులు ఎక్కువగా ఇలా సూచనలు పెట్టుకోవడం అనేది ఉంది. ఇప్పుడు కూడా మనమైన కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని విషయాల్లో సూచనలు పెట్టుకున్నప్పుడు దేవుడు దానికి పీస్ ఇస్తే మనం ముందుకెళ్తానికి రెడీ అవుతుంటాం. సో ఇక్కడ కూడా యోనాతాను ఒక పీస్ రావడానికి, తన హృదయంలో మరి ఒక సైన్ ఇద్దరు కలిసి పెట్టుకున్నారు. అదేంటంటే దేవుడు మనకు సహాయం చేస్తే ముందుకెళ్దాం, లేకపోతే సో దేవుడు సహాయం చేయని యుద్ధంలో మనం తలదూరిస్తే ఏమవుతామంటే మన ప్రాణాలు పోతాయి, అవమానం పాలవుతాము, చాలా రిస్కీ థింగ్స్ ఉంటాయి. కాబట్టి సో ఇలాంటి రిస్క్ చేయకముందు ఒక్కటి మనము చూద్దాము. ఎందుకంటే దేవుడు ఒక్కొక్క సమయంలో కదిలే విధానం డిఫరెంట్ గా ఉంటది. సో అక్కడ గిద్యోను కాన్సెప్ట్ అయితే దేవుడు మైనారిటీ పీపుల్ తోనే విజయం ఇస్తానని చెప్పాడు. మరి వీళ్ళకు కూడా మరి అటువంటి నడిపింపు అనేది ఉండాలి కాబట్టి దేవుని సన్నిధిలో వాళ్ళు ఒక తీర్మానంలోకి వచ్చారు, ఒక సూచన పెట్టుకోవడం జరిగింది. ఆ సూచన ఏంటంటే చూద్దాము. యోనాతాను 8వ వచనంలో, అప్పుడు యోనాతాను మనం వారి దగ్గరకు పోయి మనలను వారికి అగుపరచుకొందము, మనల్ని మనము చూపిద్దాం. సో మేము వచ్చామన్నట్టుగా మనము వాళ్ళకి తెలియపరుద్దాం. వారు మనల్ని చూచి మేము మీ యొద్దకు వచ్చే వరకు అక్కడ నిలువుడని చెప్పిన వారి యొద్దకు పోక మనం ఉన్న చోట నిలుచుదము. సో మేము వచ్చేంత వరకు మీరు అక్కడే వెయిట్ చేయండి, రామాకండ అన్నట్టుగా కనుక సైన్ చేస్తే కనుక సో మనం వెళ్ళొద్దు. రెండవది ఏంటంటే మా యొద్దకు రండిని వారు చెప్పినడలా యెహోవా వారిని మన చేతికి అప్పగించిన దాని చేత గుర్తించి మనము పోదామని చెప్పగా, సో వాళ్ళు మేము వచ్చేంత వరకు మీరు రావద్దని అంటే కనుక మనం వెళ్ళకూడదు. కాదు రమ్మంటే గనక దేవుడు డెఫినెట్ గా యుద్ధంలో మనకు జయం ఇస్తాడనేది సూచనగా పెట్టుకున్నారు. ఇలా పెట్టుకున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు మరి ఆ దండు కాపురుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిలిష్తీయులు ఏం చేశారంటే తాము దాగి ఉన్న గుహలలో నుంచి హెబ్రీయులు బయలుదేరి వస్తున్నారని చెప్పుకుంటూ సో వాళ్ళు ఏం చెప్పారంటే రమ్మని చెప్పి సైగ చేశారు. సో వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఏమనంటే రండి అని చెప్పేసి అన్నారు. సో ఫిలిష్తీయులకి వీళ్ళు వస్తున్నారని అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయిన తర్వాత యోనాతాను అతని ఆయుధాలు మోయువానిని పిలిచి మేము మీకు ఒకటి చూపింతము రండని చెప్పినప్పుడు యోనాతాను వెనుక రమ్ము, యెహోవా ఇశ్రాయేలు చేతికి వారిని అప్పగించినని తన ఆయుధములు మోయువానితో చెప్పి అతడును అతని వెనుక అతని ఆయుధములు మోయువాడును తమ చేతులతోనూ కాళ్లతోనూ ప్రాకి ఎక్కిరి. సో దేవుడు ఆయా పరిస్థితుల్లో కదిలేటప్పుడు ఆయన మనకు సూచన ద్వారా కూడా తనను అగుపరుచుకుంటాడు. సో వీళ్ళు శత్రుల మీద దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక సూచన పెట్టుకున్నారు. వాళ్ళకి పీస్ వస్తే, సమాధానం వస్తే ముందుకెళ్దాం అనుకున్నారు. వాళ్ళ యొక్క లెక్క ప్రకారం ఏంటంటే మేము వచ్చేంత వరకు మీరు రావద్దంటే వీళ్ళు వెళ్ళకూడదు, సో దాంట్లో దేవుడు సహాయం చేయడం అనుకున్నారు. అలా కాదు, శత్రుల యొక్క ఆ స్థలమందు రమ్మని కనుక వాళ్ళు పిలిస్తే గనక దేవుడు డెఫినెట్ గా మనకు సహాయం చేస్తాడు, వాళ్ళని ఓడించే సత్తా మనకి ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు అని ఆ సూచన పెట్టుకున్నప్పుడు అటు సైడ్ నుంచి, శత్రువుల సైడ్ నుంచి ఫిలిష్తీయులు ఏం చేశారంటే, మేము మీకు ఒకటి చూపిస్తామని యోనాతానుని అతని ఆయుధాలు మోసే వాళ్ళ ఇద్దరిని కూడా పిలిచారు. వాళ్ళు ఏమనుకుని ఉంటారు అంటే, ఇద్దరే వస్తున్నారు కదా ఏం చేస్తారులే అనుకున్నారు. కానీ ఇద్దరు వెనకాల మెజారిటీ అయినటువంటి దేవుడు వాళ్ళతో పాటు కదిలాడని వాళ్ళకి తెలియదు. 1 + God equal to majority. So నీవు ప్లస్ దేవుడు కనుక కలిస్తే ఆ యాత్రలో, ఆ యుద్ధములో, ఆ పరిస్థితిలో దేవుడు మెజారిటీ అయిపోతుంది. ఎందుకంటే మరి జనరల్ గా జీరోకి ఏం వాల్యూ ఉండదు. ఆ జీరో పక్కన 1 పెడితే దానికి విలువ వస్తుంది. ఎన్ని జీరోస్ ఉన్నా దాని పక్కన 1 యాడ్ చేస్తే దాని సంఖ్య మారిపోద్ది. ఆ ఒక్కటి లేకుండా ఎన్ని జీరోస్ ఉన్నా ఫలితం ఈక్వల్ టు 0. కానీ అన్ని జీరోస్ ముందు 1 అనే వర్డ్, ఒక లెటర్, ఒక అక్షరం గనక చేర్చితే, ఒక నెంబర్ని గనక యాడ్ చేస్తే గనక దాని సంఖ్యనే మారిపోద్ది. కొన్ని జీరోస్ పక్కన 1 యాడ్ చేస్తే మరి దాని యొక్క విలువే మారిపోద్ది. ఇక్కడ వీళ్ళిద్దరూ ప్లస్ దేవుణ్ణి అడుగుతున్నారు, సూచన అడుగుతున్నారు, దేవుని సహాయం అడుగుతున్నారు. కాబట్టి 2 + God equal to majority. వాళ్ళు అదే అనుకున్నారు. ఆ యుద్ధంలోనికి వాళ్ళతో పోరాటం చేసే ముందు మనతో పాటు దేవుడు వస్తే మనం ఎలాంటి పరిస్థితి అయినా, మనం ఇద్దరమే అయ్యి ఉండొచ్చు, కానీ మనతో పాటు ఉన్నవాడు, వాళ్ళు చూడలేని వాడు, శక్తి గలవాడు, మనకు సహాయం చేయగలవాడు, ఈ పరిస్థితిలో మనకు విజయాన్ని ఇవ్వగలిగిన వాడు అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళు పిలిచినప్పుడు డెఫినెట్ గా this is the sign, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనతో వస్తున్నాడు ఆయన. డెఫినెట్ గా వాళ్ళ నుంచి మనకు విడుదల, వాళ్ళ జయించే శక్తిని మనకి ఇస్తా అని చెప్పేసి అనుకున్నారు. కాబట్టి మొదట యోనాతాను, తర్వాత ఆయుధాలు మోసి ఇద్దరు కూడా మరి 1 by 1 ఇద్దరు వెళ్ళినప్పుడు మరి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యెహోవా ఇశ్రాయేలుల చేతికి వారిని అప్పగిస్తున్నాడు. డెఫినెట్ గా మనము హోల్ కమ్యూనిటీ, మన దగ్గర ఆయుధాలు లేకపోవచ్చు, మన దగ్గర మనతో దేవుడు ఉన్నాడు, మనకు సహాయకుడిగా ఆయన కదులుతున్నాడు అని చెప్పేసి this is the sign అనుకుని వాళ్ళు ముందుకెళ్తాం ప్రారంభించారు. అలా ప్రారంభించినప్పుడు మరి కాళ్ళతో పాకి ఎక్కారు. ఫిలిష్తీయులు యోనాతాను దెబ్బకు పడినప్పుడు అతని వెనుక వచ్చే ఆయుధాలు మోయువాడు వాడిని చంపుతా ఉన్నాడు. ఒకరు కొడతా ఉన్నారు, మరొకరు చంపుతా ఉన్నారు. సో అలాగా దేవుడు వాళ్ళకి శక్తినిచ్చాడు. సో అలా శక్తినిచ్చినప్పుడు విదిన్ అర ఎకర పొలంలో, అర ఎకరం ఉన్నటువంటి ఆ యొక్క నిడివిలో, ఆ యొక్క స్పేస్ లో 20 మందిని చంపేశారు. ఇద్దరు 20 మందిని చంపేశారు. అంటే అంత శక్తిని దేవుడు ఇచ్చాడు. అక్కడ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఎందుకంటే యుద్ధానికి సిద్ధంగా వాళ్ళు టెంట్స్ వేసుకుని రెడీగా ఉన్నారు. కానీ విదిన్ అర ఎకరం పొలంలో మరి 20 మందిని, ఇద్దరు 20 మందిని చంపే శక్తినిచ్చాడు. అందుకే లోకంలో ఉన్న వాని కంటే నీలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు శక్తివంతుడు, బలవంతుడు, పరిస్థితులకు అతీతుడు.
సంఘటనలకు అతీతుడు, వ్యక్తులకు అతీతుడు, మానవ ఉద్దేశాలకు అతీతుడు. ఆయన గనక జోక్యం చేసుకుంటే ఆయా పరిస్థితుల జయమే, నిశ్చయంగా విజయం తథ్యమే. సో సైన్ పెట్టుకున్నారు. శత్రులను మట్టు కరిపించే శక్తిని దేవుడు వాళ్ళకు అనుగ్రహించినప్పుడు అర ఎకర పొలంలో 20 మందిని చంపగలిగే శక్తిని వాళ్ళకు ధీరోదత్తంగా ఆ యుద్ధాన్ని మరి ఫేస్ చేసేటువంటి కృపను దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆ యొక్క శత్రు టెంట్స్ లోకి వెళ్ళటం అంటే ఇలా 20 మంది పక్కన పెడితే ఇంకా అనేక మంది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు, చాలా మంది ఉంటారు. అలా ఇక్కడ సౌండ్ బట్టి చాలా మంది గ్యాదర్ అయిపోతారు. అలాంటి సమయంలో అదేమి లెక్క చేయలేం. ఏదైతే అవని దేవుడు తోడుగా ఉంటే చాలు, దేవుడు సమాధానం ఇస్తే చాలు, దేవుడు సూచనకు ప్రతిస్పందిస్తే చాలు, ఆన్సర్ ఇస్తే చాలు, ఏమైనా పర్లా ఆయన మాకు తోడుగా ఉంటాడు, డెఫినెట్ గా యుద్ధంలో మాకు జయమిస్తాడు అని చెప్పేసి దేవుని తలంచుకుని దేవుని దగ్గర సమాధానం పొందుకుని ఆ సూచనల జవాబు పొందుకుని అడుగు పెట్టడం ఆరంభించినప్పుడు శత్రువులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరు మట్టి కరిపించడం ప్రారంభించి ఇద్దరు 20 మందిని జయించారు. అందుకని ఒంటరి అయిన వాడు 1000 మంది అవుతారని చెప్పారు. కానీ ఇక్కడ ఇద్దరు కలిసి మరి వేల మందికి మించిన శక్తివంతుడైన దేవుని యొక్క శక్తిని పట్టుకొని వాళ్ళు అడుగు పెట్టడం జరిగింది. అలా పెట్టడం జరిగినప్పుడు దేవుడు వాళ్ళకు సమాధానము, సహాయము, మరి సూచనకు ప్రతిఫలంగా కార్యమును కూడా దేవుడు అనుగ్రహించాడు. మరి దేవుని దగ్గర సైన్స్ పెట్టుకున్నప్పుడు ఈ రోజుల్లో కూడా దేవుడు మన సూచనలు సమాధానం ఇస్తాడు. మనకు ఆ సూచనలో సమాధానం ఇచ్చినప్పుడు మనం ఇంకా ముందుకు ధైర్యంతో దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే ఆ యొక్క కృపతో మనం ముందుకెళ్ళొచ్చు. ఆయన కృపతో మనం ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఇక్కడ మరి ఈ రకంగా మరి దేవుడు మరి కొద్ది మంది చేతనైనను అధికమైన వ్యక్తుల చేతనైనా దేవుడు కాపాడే దేవుడు, యుద్ధం చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు. సో వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ ని దేవుడు ఆనర్ చేశాడు, వాళ్ళున్న ఫెయిత్ ను దేవుడు గౌరవపరిచాడు. నేను ఆ ఫెయిత్ ను కూడా దేవుడు గౌరవపరచడానికి ఇష్టపడుతున్నారు. ఎప్పుడంటే ఆయన చేతుల్లో పరిస్థితిని పూర్తిగా అప్పగించినప్పుడు, ఆయన సహాయాన్ని అర్థించినప్పుడు, ఆయన యొక్క నడిపింపును కోరినప్పుడు దేవుడు మన యుద్ధాలను కూడా చేయడానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళకున్న ఒకటే, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనా రక్షించుటకు యెహోవాకు అడ్డమా? దేవునికి అడ్డం ఏమీ లేదు. మనమే అనుకుంటాం ఈ శక్తితో ఇలా చేయాలి, ఇలా పని చేయాలి, అలా చేయాలని చెప్పేసి రిస్ట్రిక్టెడ్ వేలో నడుస్తుంటాం. కానీ దేవుడికి ఏది అడ్డం కాదు. విశ్వాస అడుగుతో వేసే ప్రతి అడుగులో కూడా ఒక అద్భుతాన్ని చూపించే దేవుడు అయి ఉన్నాడు మన దేవుడు. ఇక్కడ విశ్వాసపు అడుగుతో వాళ్ళు వేసిన అడుగుల్ని ఆయన ఆహ్వానించాడు. ఆయన వాళ్ళకి సపోర్ట్ గా యుద్ధ రంగంలోనికి వచ్చేస్తున్నాడు. కాబట్టి ఇద్దరు 20 మందిని తరమగలిగే, ఇద్దరు 20 మందిని హతమార్చగలిగే శక్తిని దేవుడు అనుగ్రహించాడు. మరి చూడగలిగితే ఇక్కడ వాళ్ళని బట్టి ఇద్దరు 20 మందిని చంపేసేపాటికి దండులో, పొలములో జనులందరిలో కూడా మహాభయకంపం కలిగింది. 20 మంది చచ్చిపోయేపాటికి వాళ్ళు ఫియర్ స్టార్ట్ అయ్యింది. అంతకుముందు వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే వీళ్లకు బ్లాక్ స్మిత్ లేరు, వీళ్ళకి సరి అయినటువంటి ఆయుధాలు ఉండవు, డెఫినెట్ గా మనం జయించేయొచ్చు అని చెప్పేసి అనుకున్నారు. కానీ 20 మంది చనిపోయేపాటికి వాళ్ళు కలవరం రేగిపోయింది. ఎలాంటి కలవరం అంటే భీతి పడిపోతున్నారు, భయకంపం కలిగిపోయింది. సో అలాగే నేల కూడా అదిరిపోయిందంట. దేవుడు రణరంగంలో ఆయన అడుగులు వేస్తే మైనార్టీ పీపుల్తోనైనా మెజార్టీ థింగ్స్ చేయగలడు. సో ఈ భయము నార్మల్ భయం కాదు, ఇది దైవికమైన భయం అని అంగీకరించారు. శత్రువులు దైవిక భయంగా చెప్పుకున్నారు. సో కాబట్టి దండు వారు చెదిరిపోయి బొత్తిగా ఓడిపోట బెన్యామీనుల గిబియాలున్న సౌలు యొక్క వేగుల వారికి కనబడగా, సో ఎవరెవరు ఇక్కడ లేరు, ఎవరు బట్టి వీళ్ళు శత్రుడు హడలెత్తిపోతున్నారు అని చెప్పేసి చూసినప్పుడు, లెక్క చూసినప్పుడు యోనాతాను అతని ఆయుధాలు మోసేవారు లేరని తెలుసుకున్నారు. కాబట్టి సో చాప్టర్ 4:13 వాళ్ళ ఒపీనియన్, శత్రువుల ఒపీనియన్, వీళ్ళకు సరైన ఆయుధాలు లేవు కాబట్టి వీళ్ళు మనం జయించడం ఈజీని అనుకున్నారు. కానీ దేవుడు యొక్క పాదాల దగ్గర పరిస్థితి పెట్టినప్పుడు దేవుడు కదులుతాడు, ఆయా పరిస్థితుల్లో సహాయం చేస్తాడు, కృప చూపుతాడు. విశ్వసించి అడుగులు వేస్తే విజయంని అనుగ్రహించకుండా ఆయన పోడు. విశ్వసించి అడుగులు వేసే వారి జీవితాలలో యోనాతాను ఆయుధాలు మోసే వ్యక్తికి ఎలా అయితే జయాన్ని అనుగ్రహించాడో, ఆయన పేరట ఆయన పేరట ఆయన దగ్గరకు వచ్చే వారిని ఆయన గెలిపించడానికి ఇష్టపడుతున్నాడు. విశ్వాసంతో అడుగులు వేస్తూ నీవే సహాయం చేయాలి, నీవే ఏదైనా చేయాలని ఆయన పాదాల దగ్గర పట్టుకున్న వారికి ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయా పరిస్థితుల్లో యుద్ధాలను మరి జయించడానికి కృప చూపిస్తాడు. ఇద్దరు అనుకున్నారు ఏమనంటే, కొద్ది మందితోనైనాను అధికమైన మొత్తంతో ఆయనను యుద్ధం చేసేటప్పుడు దేవుడికి ఏది అడ్డం కాదు, దేవుడు మైనార్టీ పీపుల్తో కూడా మెజారిటీ థింగ్స్ చేపిస్తాడని చెప్పేసి అన్నప్పుడు ఆయుధాలు మోసే వ్యక్తి కూడా అదే విశ్వాసం ఉంది కాబట్టి ఇద్దరిలో ఒకే ఫెయిత్. వాళ్ళు వెళ్ళారు, శత్రువుల యొక్క గుడారాలకు వెళ్ళారు. అద్భుత రీతి దేవుడు వాళ్ళకి సహాయం చేసినప్పుడు ఒక సూచన పెట్టుకున్నారు. ఆ సూచనలు సమాధానం ఇస్తేనే మనం ముందుకు వెళ్దాం, లేకపోతే ఇంత సాహసం మనం చేయొద్దని చెప్పి అనుకున్నప్పుడు వాళ్ళకు దేవుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు వాళ్ళు అడుగులు వేసినప్పుడు అరెకర పొలంలో 20 మందిని చంపడమే కాకుండా శత్రువులు భీతి కలిగించినట్లుగా, దైవిక భయం కలిగినట్లుగా దేవుడు వాళ్ళకు సహాయం చేసినప్పుడు మరి ఆ యుద్ధంలో చక్కగా చాకచక్యంగా ముందు ఇంకా ముందున్నటువంటి యుద్ధంలో కూడా నెక్స్ట్ వర్సెస్ లో కూడా ఉంటది. సో ముందున్న యుద్ధంలో మిగతా ఇశ్రాయేలు కూడా వాళ్ళు తరమటానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి తక్కువ అని చెప్పేసి బాధపడుతున్నావా? ఈ రోజు నీ శక్తి తక్కువైతే అవ్వచ్చేమో కానీ, నీ బలము తక్కువైతే అవ్వచ్చేమో కానీ, నీవు నీ పరిస్థితి హ్యాండిల్ చేయలేకపోవచ్చేమో కానీ, నీతో పాటు ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే బలవంతుడు. ఆయనకు అప్పగించినట్లయితే నీ పరిస్థితిని డీల్ చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడు. ఆయనకు విశ్వాసంతో నీ పరిస్థితిని అప్పగించి ఆయన యొక్క సహాయం అర్థించి, ఆ ఏ రీతిగా యోనాతాను ఆయుధాలు మోసే వ్యక్తి సూచన పెట్టుకొని దేవుడు మనకు సహాయం చేస్తే ముందుకెళ్దామని చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నప్పుడు, ఆయన సమాధానం ఇచ్చినప్పుడు, వాళ్ళ ప్రాంతంకి వెళ్ళినప్పుడు విజయం వచ్చింది. ఎలా పడితే అలా వెళ్తే విజయం రాదు, దానికి ఒక ప్రాపర్ నియమాలు ఉంటాయి. కాబట్టి దేవునితో నీ కమ్యూనికేషన్ సరిగ్గా లేకుండా అపవాదిని ఎదిరిస్తే, ఆ పరిస్థితులు సరైనటువంటి దేవునితో కమ్యూనికేషన్ లేకుండా అపవాదిని ఎదిరిస్తే నీకు జయం రాదు, నాకు జయం రాదు. కాబట్టి మొదట దేవునికి లోబడి ఉండాలి. దేవుడు చెప్పినట్లుగా చేస్తా మొదలు పెట్టాలి. అప్పుడు అపవాదిని ఎదిరిస్తే వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. దేవునితో సరైన కమ్యూనికేషన్ లేకుండా యుద్ధంలో ఎలా పడితే అలా వెళ్ళిపోయి, అలనాడు ఎర్ర సముద్రంలో దేవుడు తప్పించాడు, గిద్యోనికి సహాయం చేశాడు, ఇంకా అనేక యుద్ధాల గురించి మాట్లాడేసుకుంటూ ఉండి దేవుని సపోర్ట్ లేకుండా కనుక యుద్ధంలోకి దిగితే జయం రాదు. కానీ దేవునికి లోబడి దేవుని సహాయాన్ని పొందుకుంటే అపవాది కూడా గడగడలాడుతూ వణికిపోయి మన నుంచి దూరం వెళ్ళిపోద్ది. కాబట్టి దేవునితో కమ్యూనికేషన్ అనేది మనకు ఉండాలి. దేవుని సమాధానము, సపోర్టు, సహాయం అన్ని వేళ మనకున్నప్పుడు యుద్ధం ఎంత తీవ్రతరమైన, ఎంత తక్కువ సంఖ్య మనం ఉన్నా, ఎంత బలము మనం తక్కువదైనా దేవుని సపోర్ట్ ఉంటది. కాబట్టి ఆయా పరిస్థితుల్లో మనకు కూడా దేవుడు జయమిస్తాడు. అటు రీతిలో దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధమైన దేవ, ఈ ఉదయ కాలమందు యోనాతాను యొక్క విశ్వాసమును బట్టి స్తోత్రాలు. వాళ్ళ దగ్గర సరైన ఆయుధాలు లేకపోయినప్పటికీ అయ్యా వాళ్ళతో పాటు నీవు శక్తివంతులను గుర్తెరిగినప్పుడు అధికమైన వారి చేత, కొద్ది మంది చేత నువ్వు విజయాలు ఇచ్చే దేవుడవు, నీకు ఏది అడ్డం కాదని అర్థం చేసుకున్నాడు. నీ సన్నిధిలో పరిస్థితిని పెట్టడం ప్రారంభించాడు. అయ్యా సూచనకు సమాధానం ఇస్తే ముందుకు సాగిపోదాం అనుకున్నాడు. తన సూచనకు సమాధానం ఇచ్చావు. అయ్యా తండ్రి, శత్రువులు రమ్మంటే ఇది దేవుడు చేసిన కార్యమని ముందుకెళ్దాము, రమ్మనకపోతే ఉన్న ప్రాంతంలో ఉండిపోదామని తీర్మానం చేసుకున్నప్పుడు శత్రువులు పిలిచేటట్లుగా చేశావు. ఆ శత్రుల మీద జయం ఇచ్చేటట్లుగా చేసిన దేవాందనాలు. 20 మెంబర్స్ ని ప్రభా ఎకర పొలములో ఇద్దరు వ్యక్తులు జయించేలాగా, అలాగే దైవిక భయము శత్రువులు రగిలించేలాగా నువ్వు కార్యం చేశావు. అయ్యా నీవు మాతో వస్తే ఏదైనా సాధ్యమే. మా యొక్క బలము తక్కువైనా బలవంతుడైన నీవు మాతో ఉంటే అన్ని పరిస్థితులు మేము జయం సాధిస్తాం తండ్రి. మీతో కమ్యూనికేషన్ లేకుండా మేము ఏ పరిస్థితులు డీల్ చేయకుండా అయ్యా మొదటిగా మీకు లోబడటానికి, అపవాదిని ఎదిరించడానికి, మా పరిస్థితులు ఎదిరించడానికి, మేము జయం పొందుకోవడానికి మాకును మా ప్రియ వీక్షకులకు సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రియ వీక్షకుల కుటుంబాలు దీవించండి, వాళ్ళ వాళ్ళ అక్కర్ల అవసరాలు తీర్చండి. అయ్యా నీవే ప్రతి వ్యక్తిని, కుటుంబాన్ని సంపూర్ణంగా రక్షించుమని, దీవించుమని, ఆశీర్వదించుమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం, సహాయము సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.